అన్నా ప్రసన్నన్నా, అన్నా సాయన్నా, కరెక్ట్గా ఎన్నో రోజులు కాదు, ఒక నెల ఒకటిన్నర నెల ముందు ఇదే పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి, ఇదే పెద్ద మనిషి కోవూరు నియోజకవర్గానికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన స్వయంగా ఒక మెసేజ్, ఆడియో మెసేజ్ పంపించాడు. మీ దగ్గర లేకపోతే బహుశా నేను ఇస్తా, మీడియా మిత్రులకు అందరికీ ఇప్పుడు ఏమన్నా ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకుండాలంటే మా అన్న ప్రసన్నని మార్చండి. దుర్మార్గాలకే, దురాఘాతాలకే, అన్యాయాలకే, అక్రమాలకే నిలబోయిపోయి ఉంది కోవూరు నియోజకవర్గం అని మేము చెప్పలా, మేము చెప్పలా. నీ ఈరోజు మీ ఇద్దరి మధ్య కూర్చుని పెద్ద మనిషి పాత్ర పోషించినటువంటి నల్లపరెడ్డి రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడారు. రాజేంద్ర అన్న సరికొత్త పదాలు పలికాడు ఈరోజు. మేమే కొంతమంది కోర్టులను ఆడ పంపించాం, మేమే కొంతమంది కోర్టులను అటు పంపించాం. పాపం మా రాజేంద్ర అన్నకు తెలుసో లేదో, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కావచ్చు, రాజకీయాల్లో ప్రసన్నన్న కోసం ప్రసన్న వెనకాల రాజకీయాలు చేసి ఉండవచ్చు. మాతో ఎవరెవరు నీ పక్కన ఉన్న నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది రాజేంద్రన్న, గుండె ఆగిపోద్ది నీకు. నీకు కళ్ళు చెవులు ముక్కు అన్నీ అనుకునేటటువంటి నాయకుల దగ్గర నుంచే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెత్తనం చేసే నాయకుల దగ్గర నుంచే ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది. ఒక్కసారి కనుక్కోమని చెప్పి ఈ సందర్భంగా పాపం మా రాజేంద్రన్నకే, పక్కన కూర్చోబెట్టి మాట్లాడించిన మా ప్రసన్నకే, మా సాయన్నకి మీ ద్వారా తెలియజేస్తున్నా. ప్రశాంతమ్మ మూడు కోట్లు ఇస్తానిందే, అయినా నా తమ్ముడు పోలా. మీ తమ్ముడు స్వయంగా, మీ తమ్ముడికి పెట్రోల్ బంక్ ఉంది నెల్లూరు నగరంలో, మాట్లాడిన రాజేంద్రన్నకి నా స్నేహితుడే దానికి లీజు చేసేది, నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ప్రసన్నన్నా, ప్రసన్నన్నా నాతో చెప్ మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ఏమైపోతారో మీరు పాపం. సంస్కారం అంటొస్తుంది, సంస్కారం ఈ మాట మాట్లాడొచ్చా లేదా ఒక మహిళ మీద? నెల్లూరు జిల్లా చరిత్రలో, నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడూ లేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి సాంప్రదాయం మహిళల మీద ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు. నిన్న మొన్నటి దాకా దేవత అయినటువంటి ఆమె ఈరోజు పాపం ఈ విధంగా కనపడుతుందంటే దాని వెనకాల మర్మం ఏమిటో, ఎందుకు మీకు అంత భయం ఉందో మాకైతే తెలియట్లా.